అందరు చేసుకునే విధంగా సోయించుతా వెంటనే చూసేసి చేసుకోండి. వినాయకునికి ప్రసాదంగా పెట్టండి, చాలా మంచిదండి. చేసుకున్నాడు సుతం చాలా ఈజీ, టేస్ట్ సుతం సూపర్ ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. మన అమ్మమ్మలు నానమ్మలు చేసింది కదా అది, ఆ పద్ధతిలో మనం చేసుకుంటే వెనకటి రుచి చూసేయచ్చు, అంత సూపర్ ఉంటుందండి. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక కప్పు మనం గోధుమ పిండి తీసుకోవాలి. అట్లనే చిటికెడు సాల్ట్ వేసుకొని అట్లనే కొంచెం ఆయిల్ వేసుకొని మనం పిండి అంత ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండిని కలుపుకోవాలి. పిండిని మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో చేత బాగా దాన్ని సాఫ్ట్గా అయ్యేదాకా మనం పిండిని కలుపుకోవాలి. మనం పిండి ఎంత మంచిగా కలిపితేనే అంత మంచిగా తాలికలు అన్నవి వస్తాయండి. పిండిని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా చాలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే లూజ్ అవుతుంది పిండి. కొంచెం టైట్గా ఉంచుకొని మన చపాతి పిండిలాగా దాన్ని సాఫ్ట్గా కలుపుకోండి. పిండి ఎలా ఉండాలన్నది సూచించుతా చూడండి. అట్లా నొక్కుతూ మనం పిండిని కలుపుకుంటే సాఫ్ట్గా తయారవుతుంది. దీన్ని మనం పక్కకు పెట్టడం అవసరం లేదు, వెంటనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసి మనం బెల్లం తురుముకునేదాకా దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు బెల్లము మనం ఆర్గానిక్ బెల్లం తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనకు బెల్లం అన్నది చేసుకుంటప్పుడు ఈజీగా అడవిడి లేకుండా ఎక్కువ చేమ పడకుండా మనకు నైస్ తోటి తురిమినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. అందుగురించి మనం ఈ బెల్లాన్ని ఆడిందంటే చాలా రుచిగా ఉంటుంది, పని సుతం ఈజీగా అవుతుంది. చూడండి బెల్లం ఎట్లుంది, సూపర్ ఉంటుందండి. ఎప్పుడు తెచ్చుకున్నా ఈ బెల్లాన్ని తెచ్చుకోండి. మనకు పాయసాన్ని సుతం మరింత రెట్టింపు టేస్ట్తో ఉంటుంది ఈ బెల్లాన్ని ఆడింది ఉంటే. మనకి నలకలు కానీ ఉసుక కానీ ఏముండదు. ఇప్పుడు బెల్లం అంతటా తురుముకున్నాక మిగతాది మళ్ళీ కవర్లో పెట్టి కవర్ చేసి దాన్ని పక్కకు పెట్టేసుకోండి. దీన్ని మెదరింగ్ చేసుకోవాలి. ఒక కప్పు మీద నేను ఒక పావు కప్పు దాకా తీసుకుంటున్నా, అంటే 2 స్పూన్ల దాకా అవుతుంది మనకు ఒక కప్పు మీద. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకున్నా పర్లేదు. స్వీట్ మంచిగా ఉండాలి అనుకుంటే కప్పు మీద పావు కప్పు దాకా వేసుకోండి. మనకు ఇప్పుడు పిండి అంతా అట్లా మెత్తగా కొంచెం నాని ఉంటుంది. బెల్లాన్ని పక్కకు పెట్టేసుకొని పిండిని అన్న నుంచి సగ భాగం తీసుకోండి. ఒక సగ భాగానికి మళ్ళీ మూత పెట్టేసి పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే మనం అవి చేసుకునే వరకు ఆరిపోతాయి. అవి చేసుకున్నాక మళ్ళీ ఆయనతో పిండి ముద్దంతా చేసుకోవాలి.
ఇప్పుడు గిన్నెలో కొద్దిగా పొడి పిండి వేసుకోండి, మనకు అవి అంటుకోకుండా ఉండటానికి. తాలికలు చిన్నగా చేసుకోవాలనుకుంటే అట్లా చిన్నగా తీసుకొని పిండి ముద్దని ఏళ్ళ విన చేసుకోవచ్చు. అదే కొంచెం లావుగుండి పాల తాలికల్లాగా పొడుగు ఉండాలి అనుకుంటే అట్లా చేసుకోండి. మీకు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతిలో చేసుకోండి. చూడండి, మనకు అరిచేతులు వేసుకొని అట్లా మనం అనుకుంటే ఈజీగా మనకు అది తాలిక అన్నది రోల్ అవుతుంది. చూడండి, పిండిని సుతం కొంచెం చిన్నగా తీసుకోండి. ఎక్కువ పిండి ముద్ద తీసుకుంటే పొడుగైపోతాయి, లావత్తాయి. లావు కావాలనుకుంటే కొద్ది పిండి ముద్దను ఎక్కువ తీసుకోండి. తీసుకొని అట్లా మనం తాలికలు అన్నది చేసుకోవాలి. లేకపోతే చేతి విన చేయరాకపోతే చాపింగ్ బోర్డు విన సుతం చేసుకోవచ్చు. అలా సుతం టైం లేదు తొందరగా చేసుకోవాలనుకుంటే మనకు మురుకులు చేసే పావు ఉంటుంది కదా, కరపూసలు చేసేది, ఆ పావులో పెట్టి మనం దాంట్లో నుంచి సుతం చేసుకోవచ్చు ఈజీగా తొందరగా కావాలనుకుంటే. ఇలా చేసింది ఉంటే కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు చాపింగ్ బోర్డు వినస్తాం మనం కొంచెం పిండినేసి అట్లా చెయ్యేసి దాన్ని తాల్చుకోవాలి. ఇట్లా సుతం మనకు తాలిక అన్నది రెడీ అయిపోతుంది. చూడండి, అంత దొడ్డుతో ఉంచుకుంటే సరిపోయింది, మరీ ఎక్కువ లావుగా చేసుకోకండి. చూడండి, మనకు పిండి వేసుకుంటే కొంచెం అతుక్కోకుండా అవి అంటుకోకుండా మంచిగా మనం విడివిడిగా వస్తాయి. చూడండి, అట్లా అందు గురించి కొంచెం పొడి పిండి వేసుకొని అన్నీ అట్లా చేసుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకోండి. వేసుకున్నాక అందులో కొన్ని వాటర్ వేసి దాన్ని కలిపి మనం రెడీగా పక్కకు ఉంచుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అవి రెండు పక్కకు పెట్టేసి కొద్దిగా అడుగు మందం ఉన్న గిన్నె తీసుకోండి. ఇట్లాంటిది మందం లేకపోతే మీరు కుక్కర్లో చేసుకున్నా పర్లేదు. గిన్నె పెట్టుకొని అందులో మనం 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతోటి మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. పక్క కొలతండి ఇది. ఇప్పుడు అందులో కొంచెం నెయ్యి 1 స్పూన్ దాకా, ఒక్క పించు సాల్ట్ వేసుకోండి. వేసుకొని వాటర్ అన్నీ మనకు మరగాలి అట్లా. చూడండి, వాటర్ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు వాటర్ మరుగుతుండగా మనం చేసి పెట్టుకున్న తాలికలని అందులో వేసుకోవాలి. కొన్ని కొన్ని ఇరగకుంటే వేసుకోండి. వీటిని ఇప్పుడు వేసినాక కదపకుండా దీన్ని అట్లనే ఒక 30 సెకండ్ల దాకా వదిలేయండి. ఎందుకంటే మనకు అవి వెంటనే కలిపితే ఇరిగిపోతాయి. చూడండి, ఒక 30 సెకండ్లు అట్లా అయినాక వీటిని మెల్లగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలి. మనకు అవి కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి.
మనకు అది మొత్తం ఉడికితేనే తాలికలు అన్నవి తింటప్పుడు బంక లేకుండా చాలా రుచిగా ఉంటాయండి. మనం అది ఉడికిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ప్లేట్లు వేసుకొని అట్లా కట్ చేసుకోండి. మెత్తగా సాఫ్ట్గా కట్ అయితేనేమో ఉడికినట్టు, కొంచెం గట్టిగా అయితే మరో 2 నిమిషాలు ఉంచుకొని మనం దాన్ని మళ్ళొక్కసారి చెక్ చేసుకొని చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి సాఫ్ట్గా అయింది. ఇప్పుడు మనం బెల్లం మెదరింగ్ చేసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని దాంట్లో వేసుకొని బెల్లం కరిగేదాకా దాన్ని ఉడికించుకోవాలి. బెల్లం వేసుకున్నాక మెల్లగా కలుపుకోండి. కలుపుకొని దానికి అటుపక్క పెట్టి నేను ఇంకో స్టవ్ మీద పెట్టుకున్నా. ఇప్పుడు దీని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇటుపక్క కొంచెం నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో మనం డ్రై ఫ్రూట్స్ అంటే బాదాములు, జీడిపప్పు, కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని కిస్మిస్లు వేసుకోండి. కొన్ని ఎక్కువనే వేసుకోండి, చాలా బాగుంటాయి. కొబ్బరి ముక్కలతో తినేటప్పుడు తగులుతూ చాలా రుచిగా ఉంటాయండి. కొబ్బరి ముక్కలతో చిన్నగా కట్ చేసుకొని కొన్ని ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు నేతిలో వీటిని మంచిగా వేపుకోవాలి. చూడండి, అట్లా ఎగితే సరిపోద్ది. ఇప్పుడు మనం వీటిని పక్కకు పెట్టేసుకొని మళ్ళీ గిన్నె ఈ సైడ్ పెట్టేసుకొని మెల్లగా కలుపుకోవాలి. చూడండి, మనం వీటిని ఉడికించుకోవాలి. ఇంకో 2 నిమిషాలు ఉడికితే మనకు అవి మంచి సాఫ్ట్గా ఉడుకుతాయి. చూడండి, ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మనం కలిపి పెట్టిన పిండి ఉంది కదా, ఆ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి కలుపుకున్నాం కదా, దాన్ని దాంట్లో వేసుకొని అంతా కలపండి. పిండి వేసినాక మనకు కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకున్నాక మనం ఇందులో పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు వేసుకోండి. మనం పాలు వచ్చేసి 2 కప్పులు వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చిక్కటి పాలు 2 కప్పులు వేసుకోవాలి. మనం 4 కప్పులు వాటర్ వేసుకున్నాం కదా, 2 కప్పులు పాలు వేసుకోండి. కొలత అన్నది కరెక్ట్ ఉంటుందండి. పాయసంతో మనకు సూపర్ టేస్ట్తో మంచి థిక్నెస్తో వస్తుంది. ఇప్పుడు అంతొకసారి అట్లా కలుపుకొని ఉడికించుకోవాలి. మనకు పాల తాలికలు అన్నది పాలు వేసినాక మంచిగా ఉడకాలి. ఉడికిందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, ఉడికిందండి. మనకు అట్లా జారుతుందంటే అవి ఉడికినట్టే. మంచిగా ఉడికినాయి. ఉడికినాక ఇప్పుడు మనం ఏం పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని అట్లనే కొంచెం ఇలాక్షి పొడి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోండి.
చూడండి ఎంత బాగుందో. మనకి వెనకటి వాళ్ళు అమ్మలు అమ్మమ్మలు ఇలాగే చేసేవాళ్ళండి. చాలా రుచిగా ఉండేది. అప్పుడు జాయింట్ ఫ్యామిలీలు కదా, ఎక్కువ వాళ్ళు కిలోల కొద్ది చేసేవాళ్ళు, అందరికీ సరిపోవాలని. మనం ఇప్పుడు కొంచెం చేసుకుంటున్నాం కానీ స్టవ్ ఆపుకున్నాక అందులో కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యితోటి చాలా రుచిగా ఉంటుందండి. నెయ్యి వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం చల్లారిదాకా. చూడండి, మనకు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకు పెట్టింది ఉంటే హ్యాపీగా తినేస్తారు. ప్రసాదంగా పెట్టి ఇంట్లో వాళ్ళకు పెట్టండి, చాలా రుచిగా వేడి వేడిది పాయసం తినేస్తారు.